డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థి, జిల్లా పార్టీ అధ్యక్షులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. దీనిలో భాగంగా పొన్నాడ సతీష్ కుమార్ మరియు పితాని బాలకృష్ణ గడప గడపకి పర్యటించారు. ఈ సందర్భంగా మహిళలు అడుగడుగునా పూలవర్షం కురిపించి హారతులిచ్చి ఘన స్వాగతం పలికారు. సతీష్ మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించుకునేందుకు ఓటర్లు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి ఆశించిన విధంగానే 175 స్థానాలు గెలుపొందడం ఖాయమని అన్నారు. మేము మంచి చేసి ఉంటే మాకు ఓటేయండి అని అడిగే దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు.
గారు వారు కూడా మన మధ్యలో ఉన్నారు, సంతోషం. అలాగే కూడి వచ్చిన నాయకులందరికీ నా హృదయపూర్వక మనం ప్రార్థన చేసాము. అదే రీతిగా ప్రార్థన చేసి మరలా వారు గెలుపొందినట్లుగా మనం అందరం ప్రార్థన చేసి వారిని దీవించుదాం. ఈ సమయంలో మనం అందరం కూడా చేతులు చాపి ప్రార్థన చేద్దాం.
అమ్మ, మీ అందరినీ ఇంటి దగ్గర కలుసుకుందాం అనుకున్నాను, కానీ మీరందరూ దైవ సన్నిధిలో ప్రార్థనా మందిరంలో ఇక్కడ కలుసుకోవడం నిజంగా చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు నేను ఎందుకు వచ్చాను తెలుసు కదా. మళ్ళీ మీ అందరి ఆశీస్సుల కొరకు మీ అందరి దగ్గరికి వచ్చాను నేను. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని నమ్ముకున్నారు? యేసయ్యని నమ్మారు కదా. విజయమ్మ గారు ఎప్పుడు బైబిల్తోనే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చర్చిలో ప్రార్థనలు చేస్తూనే ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న దేవుడు ఎవరు? యేసయ్య. యేసయ్య ఏం చెప్పాడు? అందరికీ మంచి చేయమని చెప్పాడు. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీరు చూసినట్లయితే అందరికీ మంచి చేశాం మనం, అంతేనా? జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళకు కూడా మంచి చేశాడు జగన్ గారు. అలా ఎవరు చేయగలరు? దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు మాత్రమే క్షమించే గుణం ఉంటుంది, అంతే కదా. ఇవాళ అలాంటి గొప్ప దేవుణ్ణి నమ్ముకుని అద్భుతమైన రీతిలో పరిపాలన చేసి అందరికీ మంచి చేసి మళ్ళీ మీ అందరి ఆశీస్సుల కోసం వచ్చాం.
నా బిడ్డకి యాక్సిడెంట్ అయినప్పుడు మీరు అందరూ ప్రార్థన చేశారు. అన్ని చర్చిల్లో కూడా నా బిడ్డ బాగుండాలని చెప్పి అందరూ ప్రార్థన చేశారు. మీ ప్రార్థన ఎంత గొప్పదంటే నా బిడ్డ చావు బతుకుల్లోంచి మళ్ళీ నడిచొచ్చేంత గొప్ప మహిమగల ప్రార్థన చేశారు మీరందరూ కూడా. నేను మర్చిపోను. నేను ఇవాళ మీరందరూ చేసిన ప్రార్థన నేను మర్చిపోను. భగవంతుడు నాకు మళ్ళీ మూడవసారి ఈ నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేసే ఒక గొప్ప అవకాశం నాకు మళ్ళీ ఇచ్చాడు. దేవుడు ఇచ్చాడు, కానీ మీరు నన్ను దీవించాలి. దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు, మీ అందరూ దీవించాలి. మీ దీవెనల కోసం మీ ఇంటికి నేను వచ్చాను. ఇవాళ దైవ సన్నిధిలో మీ అందరినీ కలుసుకోవడం, మీ అందరి ఆశీస్సుల కొరకు వచ్చాను కాబట్టి మీరందరూ మనస్ఫూర్తిగా నన్ను దీవించాలి. నన్ను దీవిస్తే జగన్ గారిని దీవించినట్టే కదా. జగన్ గారిని దీవించడం అంటే పొన్నాడ సతీష్ని ఇక్కడ మీరు ఓటేసి గెలిపిస్తే జగన్ గారిని మీరు దీవించినట్టే అవుతుంది. కాబట్టి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా నేను తెలియజేసేది, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక మానవతా విలువలు కలిగిన మనిషి, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి పరిపాలనలో ఉంటే అందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి మీరు రేపు వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద, జగన్ గారి గుర్తు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు మీద మీరందరూ కూడా జగన్ గారికి 2 ఓట్లు ఇస్తారు. అందరికీ కూడా మీ 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను దీవించమని చెప్పి మీ అందరినీ కూడా నేను ఇవాళ తెలియజేసుకుంటూ మీ మనిషిగా, మీ కుటుంబ సభ్యుడిగా.